మన ఏపీలో ఉన్న రైతన్నలకు మరొకసారి డబ్బులు అయితే వేయబోతున్నారు సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఇక ఎప్పుడెప్పుడు అని రైతన్నులందరూ కూడా ఎదురు చూస్తున్నారనమాట. ఇక ఏ తేదీ నుంచి కూడా ఈ డబ్బులు జమ చేస్తారు ఏంటనే సమాచారాన్ని మనం ఇప్పుడే వీడియోలకైతే వెళ్ళి తెలుసుకుందాం. ఇప్పటికే రైతులకైతే ఈ డబ్బులు అయితే జమ చేయాల్సి ఉంది ఖరీఫ్ సీజన్కి సంబంధించి. కానీ మన ఏపీలో అసెంబ్లీ సమావేశాలు జరగడం వీటంతటి వల్ల కూడా మనకు పెండింగ్ అయితే పడింది. ఇప్పుడు కూడా మనకి ఇంకా స్పష్టమైనటువంటి తేదీని అయితే ప్రకటించలేదన్నమాట ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ప్రస్తుతానికైతే పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి 17 విడత నిధులు అయితే జమ అవుతున్నాయి. ఇక రాష్ట్ర ప్రభుత్వం ఇస్తామన్నటువంటి అన్నదాత సుఖీభవ నిధులను ఇంకా ఎప్పుడు విడుదల చేస్తామన్నది కూడా స్పష్టమైన తేదీ అయితే ప్రకటించలేదు. కానీ ఆలోపు రైతులందరూ కూడా వెంటనే ఇలా చేసుకుని ఇవన్నీ కూడా మీరు రెడీగా పెట్టుకుని ఉంటే మీకు తప్పకుండా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ కింద ఒకేసారి డబ్బులు జమ అవుతాయని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది అనమాట. ఇక పూర్తి వివరాలు మనం వీడియోలకైతే వెళ్ళి తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో 20,000 రూపాయలు ఇస్తామని మాట ఇచ్చారు. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఇక ఈ పథకానికి సంబంధించి అంటే అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల ద్వారా మొదటి విడత 9,000 రూపాయలను అయితే విడుదల చేయాల్సింది. ఇక వారు ఇచ్చినటువంటి మాట ప్రకారం రైతులందరికీ కూడా ఈ యొక్క డబ్బును విడుదల చేయడానికి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఏర్పాట్లు చేయబోతుంది. ఇక అసెంబ్లీ సమావేశాలు వీటన్నిటితో కూడా బిజీగా గడిపినటువంటి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తాజాగా ఈ యొక్క పథకానికి సంబంధించి రైతులకు మేలు చేసే విధంగా ఈ ఖరీఫ్ సీజన్కి సంబంధించి పెట్టుబడి సాయాన్ని అందించే విధంగా కూడా ఏర్పాట్లు అయితే చేస్తుందన్నమాట. ప్రస్తుతానికైతే మనకు దీనికి సంబంధించి ఇంకా స్పష్టమైన డేట్ అయితే ఇవ్వలేదు. కానీ రైతులందరూ కూడా వెంటనే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుని మీరు రెడీగా ఉన్నట్లయితే మీకు తప్పకుండా వచ్చే నెల ఆగస్టు నెలలో తప్పకుండా రైతులకు సంబంధించి ఖరీఫ్ సీజన్కి సంబంధించి ఒక్కో రైతుకు కూడా అన్నదాత సుఖీభవ కింద 7,000, పీఎం కిసాన్ కింద 2,000, మొత్తం 9,000 రూపాయలను రైతుల ఖాతాల్లోకి విడుదల చేస్తామని సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రకటించారు. అంతేకాకుండా మీరందరూ కూడా తప్పకుండా కౌలు రైతులు ఉంటే కూడా మీరు కూడా దరఖాస్తు చేసుకోవాలని కూడా సూచించడం జరిగింది.